యో Mama, mana angallu మరియు Kurabalakota flyover route చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. మరీ ముఖ్యంగా ఫ్లైఓవర్ దగ్గర అయితే చుట్టూ కొండలు, పచ్చని చెట్లు, మంచి రోడ్డు, అనునిత్యం వాహనాలు రాకపోకలతో సందడి సందడిగా ఉంటుంది. అలాంటి చోట ఒక మంచి బిజినెస్ జరుగుతూ మంచిగా రన్ అవుతున్న ఒక రెస్టారెంట్ సేల్ కి రెడీగా ఉంది మామ. ఎంతో ప్యాషన్స్ తో చాలా బ్యూటిఫుల్ గా, చాలా స్ట్రాంగ్ గా ఈ రెస్టారెంట్ అనేది నిర్మించారు. అయితే కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల ఈ రెస్టారెంట్ సేల్ అనేది చేస్తున్నారు. ఇందులోని material, furniture, total A to Z అన్ని అలాగే సేల్ చేస్తున్నారు. ఇది స్టిల్ సూపర్ గా రన్ అవుతున్న రెస్టారెంట్. ఇది కనుక మీరు తీసుకుంటే వేరే ఖర్చులు కానీ వేరే అరేంజ్మెంట్స్ కానీ ఏవి చేయాల్సిన పని లేదు. ఆ నెక్స్ట్ డే నుంచే మీరు రన్ చేసుకోవచ్చు. ఈ రెస్టారెంట్ సెటప్ మొత్తం తీసుకుని సంవత్సరానికి ఒక్కసారి ల్యాండ్ కు రెంట్ కడితే సరిపోతుంది. మంచి లొకేషన్, ఎప్పుడు వాహనాలు వస్తూ పోతూ ఉండే బిజీ ఏరియా. ఇందులో మీరు restaurant, biryani centre, dhaba, chaat house, tea stall, snack items, coffee shop ఇలా ఏదైనా లేక అన్ని కలిపి కూడా నడుపుకోవచ్చు. అన్ని పాసిబిలిటీస్ ఉన్నాయి. విమానాలు పార్కింగ్ చేసుకునేంత ప్లేస్ ఉంది. దాంతోపాటు చాలా పెద్ద ఏరియా, చాలా పెద్దగా ఉంది రెస్టారెంట్. మంచి డాబాకి కానీ ఫ్యామిలీ రెస్టారెంట్ కానీ చాలా బాగా సూట్ అవుతుంది. రౌండ్ గ్రీన్ మ్యాట్ వేసుకుంటే ఇంకా సూపర్ గా ఉంటుంది. ఇక నైట్ టైంలో అయితే మంచి లైటింగ్ సెటప్ చేసుకుంటే అదిరిపోతుంది. ల్యాండ్ ఓనర్స్ తో ఎటువంటి ఇబ్బంది లేదు. వీరే దగ్గరుండి అన్ని మాట్లాడి మీకు ఇప్పిస్తారు. ఇలాంటి రెస్టారెంట్ కానీ కాఫీ షాప్ కానీ మనం నిర్మించుకోవాలంటే 1.25 లక్ష ప్రాబ్లమ్స్, 1.25 లక్ష టెన్షన్స్, ఇలాంటివన్నీ ఏమీ లేకుండా మంచి బ్యూటిఫుల్ రెస్టారెంట్ మీకు సేల్ కి రెడీగా ఉంది. మరిన్ని వివరాలు, మరింత సమాచారం కోసం పై ఇచ్చిన నంబర్కు కాంటాక్ట్ చేయండి, లేదా మన రెస్టారెంట్ని విజిట్ చేసి చూడండి.